ఇవ్వు.
వద్దురా, ఈ నాంతాడు నాకు కోళ్ళకి ఇవ్వాలనుకున్నారా, దీన్ని కూడా పోగొట్టకరా.
నీ కోళ్ళంటే నా పిల్లమే కదా, అందుకే నాకు ఇవ్వు.
నీకు నేను ఇవ్వనురా, దీన్ని నా కోడలకే ఇస్తాను.
మర్యాదకి ఇస్తావా లేదా? మొగుణ్ణి నన్నే కొడతావా?
కొట్టడం కాదు, కొడవలతో చీరేస్తా. తల్లి మెల్లో తాడుగోలు లాగేస్తున్నావే, నీది ఒక బ్రతికేనా? నువ్వు ఇక మారవా?
మారదామని ఆ తాడు తీసుకెళ్తున్నాను.
ఎందుకో?
వ్యాపారం పెడదామని.
వ్యాపారం పెట్టాలంటే లోన్ తీసుకోవచ్చుగా.
సిబిల్ స్కోర్ ఉంటేగా.
మరంతే, మంచి సిబిల్ స్కోర్ లేకపోతే బ్యాంకులు నమ్మవు.
మరి నేను ఇప్పుడు ఏం చేయాలి?
దీనికి ఒక మార్గం ఉంది.
ఏంటది?
జెట్ క్రెడిట్ కార్డు గురించి విన్నావా?
లేదు.
అయితే విను, ఈ కార్డు నీకు జీరో నుంచే నీ సిబిల్ స్కోర్ పెంచడంలో సహాయం చేస్తుంది.
అవునా?
జస్ట్ 2000 రూపాయలు ఎఫ్డి చేస్తే ఆ ఎఫ్డి మీద 90% వరకు క్రెడిట్ లిమిట్ వస్తుంది.
మరి నేను ఎఫ్డీలో సేవ్ చేస్తుంటే ఖర్చు చేసుకోవడానికి కూడా క్రెడిట్ లిమిట్ వస్తుందా?
అవును, వస్తుంది. అంతేకాదు, నీ ఎఫ్డికి 7% వరకు వడ్డీ కూడా వస్తుంది. తర్వాత మరింత డబ్బు యాడ్ చేసి వారి టాప్ అప్ ఫీచర్ ద్వారా నీ లిమిట్ కూడా పెంచుకోవచ్చు.
ఇది నిజంగా చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇన్కమ్ ప్రూఫ్స్ లాంటివి ఏమైనా అడుగుతారేమో?
లేదు.
అవునా?
మరి అదే దీని ప్రత్యేకత.
మరి మా దుంప తెంచుకున్న ఆ కార్డు ఏదో తీసుకోవచ్చు కదరా.
ఈ కారణం వల్లే మొన్న నా ఫ్రెండ్కి అర్జెంటుగా లోన్ కావాలంటే సిబిల్ స్కోర్ లేక ఆగిపోయింది.
అందుకే చెప్తున్నా, ఈ జెట్ క్రెడిట్ కార్డ్ ని వాడటం వల్ల మీ సిబిల్ స్కోర్ పెరిగి లోన్ ఈజీ అవుతుంది. పైగా మన ఎఫ్డికి ఆర్బీఐ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇంకా ఫోన్ పే, పేటిఎం లాంటి యూపీఐ యాప్స్ ద్వారా కూడా పేమెంట్ చేయవచ్చు. ఇవే కాకుండా స్విగ్గీ, జొమాటో, బుక్ my show లాంటి యాప్స్ లో కూడా 20% వరకు డిస్కౌంట్ వస్తాయి. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ వోచర్లపై ఫ్లాట్ 5% క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది.
మీరు కూడా సిబిల్ స్కోర్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ రోజే జెట్ క్రెడిట్ కార్డు తీసుకొని మీ సిబిల్ స్కోర్ ని మంచిగా పెంచుకోండి. లోన్ కూడా అర్హత పొందండి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజే జెట్ క్రెడిట్ కార్డుకి అప్లై చేయండి. లింక్ నా బయోలో ఇచ్చాను, చెక్ చేయండి. అలానే ఈ వీడియోని సిబిల్ స్కోర్ లేని మీ ఫ్రెండ్స్ కి, బంధువులకి షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది.